అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు నీకు రెండు శుభవార్తలు అందించబోతున్నాను. కాబట్టి ఈ అమ్మ మాట ఒక్కసారి విను. విన్నాక నువ్వు ఎదురు చూసే కోరిక నీకోసమే అని చెప్పి అర్థమవుతుంది. నీకు నువ్వు కోరుకునే కోరిక తప్పకుండా తీరుతుంది. ఎన్నో రోజుల నుంచి అన్నిటిలోనూ విజయం పొందాలని ఆరాటపడుతున్నావు కదా, ఎన్నో సమస్యలలో పోరాడుతున్నావు. రాబోయే వాటిని కూడా సమాలించవచ్చు అని నీకు నువ్వు ధైర్యం చెప్పుకుంటున్నా కొన్ని సమయాలలో ఇన్నిటిని పోరాడడం నా వల్ల కాదు, నేను పోరాడలేను, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వు అని నీకు నువ్వు సమాధానం చెప్పుకుంటున్నావు. ఒక్కొక్కసారి నేనెందుకు పుట్టాను, నాకెందుకు ఇన్ని సమస్యలు అని బాధపడుతూ విసిగెత్తిపోతున్నావు. ఎంత నిన్ను నువ్వు అదుపులో చేసుకోవాలనుకున్నా కంట్రోల్ అవ్వడం లేదు. కన్నీటి నుంచి కన్నీరు ఆగడం లేదు. ఆ కన్నీరుని నువ్వు అస్సలు కట్టుబాటు చేయలేకపోతున్నావు. నీ మనసులో అంత బాధ ఉంది కదమ్మా, ఏం జీవితం నాది, నేనెందుకు పుట్టాను అని జీవితం మీదే విరక్తి చెంది కన్నీరు కార్చి దిగులు పడి నీ భవిష్యత్తు గురించి ఆలోచించని రోజులు లేదు. ఆలోచించి ఆలోచించి రోజులు గడుపుతూ ఉన్నావు. కానీ ఇలా చేయడం నీకు తప్పు కాదు, తప్పు కాదు బిడ్డ. ఎంత ధైర్యంగా ఉన్నా కానీ ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు పడే వేదన అలాంటిది కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. అలా చెప్పినా కూడా నువ్వు ఈ అమ్మ మాటలు నువ్వు మనోబలాన్ని పెంచుకోవాలి. కొన్నిసార్లు మనసు కృంగిపోవడం తప్పు కాదులే, అది నీ పొరపాటు కాదు, నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి మరి. అందుకే ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు నువ్వు తోడుగా ఉండు. ఈ అమ్మ కూడా నీకు అండగా ఉన్నాను. మరి కృంగిపోకుండా ఉండడానికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను, శక్తిని అందిస్తూ ఉంటాను. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చేటప్పుడల్లా నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని ఒక్కొక్కసారి ఆగిపోతున్నాను. నీ మనసులో భారం తగ్గిందని నీకు తెలుసు, తగ్గదని నీకు తెలుసు, నాకు తెలుసు. కన్నీరు కార్చి మనోభారాన్ని తీర్చుకోవడం తప్పులేదులే తల్లి. కానీ నువ్వు చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా కూర్చుని బాధపడి కన్నీరు కారుస్తూ నీ బాధలు తగ్గిన తర్వాత మళ్ళీ లేచి కొత్త మనిషి లెక్క అవతరించాలి. అలా చేయడం లేదు, ఆ దిగుల్లోనే ఉండిపోతున్నావు. కానీ నువ్వు దీనిని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేయొచ్చా? చేయకూడదు. ఎవరూ బాధపడుతూ జీవితాన్ని కష్టపెట్టుకుంటూ ఉంటావు. ఎంతకాలం ఇలా? ఎవరైనా ఇలా ఉంటున్నారా? కానీ నువ్వు మాత్రం ఎందుకు ఇలా ఉంటున్నావు? నీ ఆవేదన నువ్వు పడుతున్న జీవిత కష్టపెట్టుకోకుండా ఉన్ నీ మనసుని కష్టపెట్టుకోకుండా ఉండొద్దు అని నేను చెప్పను. కానీ కష్టపెట్టుకుంటే ఏం లాభం? ఏదన్నా లాభం వస్తుందా? నీ మనసు గాయపడటం తప్ప. నీ ఆవేదన నీకు కావలసిన తీర్పునిస్తుందా? ఇవ్వదు. అలాంటప్పుడు ఎందుకు ఆవేదన చెందటం?
ఇదే స్థితి నిన్ను బాధ పెడుతుంది అని నాకు తెలుసు. తిరిగి తిరిగి దాని గురించే నువ్వు ఆలోచించి నీ మనసులో భారాన్ని మరింత పెంచేస్తుందని నాకు తెలుసు. అందుకే ఊరటనిచ్చే మాటలు ఈ అమ్మ శక్తిని నీకు దారబోస్తున్నాను. అనవసరంగా నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, కోరుకుంటున్నావో దానిని ప్రార్థనగా మార్చుకో. నువ్వు అనుకున్నది ప్రార్థనగా పెట్టు. ఆ ప్రార్థన వెంట పరిగెట్టకు. ఆ ప్రార్థనని నెరవేర్చే బాధ్యత నాది. నీ మనసురా నీ మనసులోని భారాన్ని తగ్గిస్తుంది. నీ మనసులోని భారానికి కారణం కూడా అదే. ఏదైతే నా ముందు ఉంచావో అది ఇక నీ సమస్య కాదు అని తెలుసుకో. ఈ అమ్మ ఖచ్చితంగా నీ సమస్యకు నీ తల్లి పరిష్కారం అందిస్తుంది. దేనినైతే నువ్వు పూర్తి చేసి ఆ సమస్యను పరిష్కరించాలి అనుకుంటున్నావో అది నేనే చేస్తాను. అది నా యొక్క భక్తులకు నేను ఇచ్చే ఒక బహుమతి కూడా, అది నా బాధ్యత కూడా, అది నేను చూసుకుంటాను అని చెబుతున్నాను కదా తల్లి. ఇక రావాల్సిన సమయానికి నీ దగ్గరకు నువ్వు ఎదురు చూసేది వచ్చే తీరుతుంది. నీకు కావాల్సినది తప్పకుండా నీకు దక్కే తీరుతుంది. దిగులు పడకు, నాకే ఎందుకు అని ఆవేదన పడకు, జీవితం మీద విరక్తి చెందకు. ఇచ్చేది మంచి కోసమే అని తెలుసుకో. భగవంతుడు నీకు అండగా ఉంటాడు అని తెలుసుకో. నీ ప్రార్థనలు నెరవేరడం ఆలస్యమవుతున్నాయనే కదా ఈ ఆవేదన అంతా. అదంతా కూడా ఆలస్యమయ్యే కొద్దీ రెట్టింపు నీకు మంచిదిగా ఉంటుంది అని అర్థం చేసుకో. అంతా నీ మంచికే అని నమ్ము. నీ నా చేతుల నుంచి ఈ అమ్మశక్తిని నీకు దారబోస్తున్నాను. నువ్వు పొందే సంతోషం నీకు సంతోషంగా జీవించటానికి ఉపయోగపడుతుంది. నీ జీవితంలో వాన వస్తుంది, అలాగే ఉప్పెనగా మారుతుంది. ఈదురుగాలులు వచ్చినా వాటిని ఎవ్వరూ ఆపలేకపోయినా నువ్వు చేయవలసిందల్లా వాటిని తట్టుకోగలననే శక్తి, ఆ శక్తి ఈ వారాహి శక్తి నీకు అండగా ఉన్నంత వరకు ఏ తుఫాను, ఏ వాన, ఏ గాలి ఏది నిన్ను ఏమీ చేయలేదు. నిల్చోవడానికి కూడా స్థలం చేయకుండా ఈదుతూ ఉన్నాను అని, కన్నీరులో ఈదుతున్నాను అని బాధపడుతున్నావు కదా, అదంతా కూడా నీ భ్రమ. నువ్వు ఆలోచించడం వల్లే అలా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నీ జీవితం ఉప్పెనగా, తుఫానుగా కూడా ఆనవాళ్ళు కూడా లేకుండా పోతాయి. నీ జీవితం ఒక వరద లాంటి సమస్యలలో ఉంది అని మాత్రం అనుకోవద్దు. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా మారి మారి వస్తూనే ఉంటాయి కదా. ఇది నిజమైనప్పుడు వాటిని ఎదుర్కోవడం నీ యొక్క బాధ్యత. కాబట్టి నీకు సంతోషకాలం వచ్చేసింది. నీ యొక్క అనుకూలమైన కాలం వచ్చేంత వరకు ఎదురు చూసావు. ఇక ఇప్పుడు ఎందుకు బాధపడటం? రెండు సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అతి త్వరలో రెండు శుభవార్తలు నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి.
నువ్వు అనుకోని సంతోషం చూడబోతున్నావు. నీకు రాబోతుంది కూడా అమ్మా. నిన్ను బాధించిన అన్ని పరిస్థితులు మెట్టు మెట్టుగా మారుతాయి. నీ జీవితం ఇక మీద ఒక కొత్త కోణంలో పయనించబోతుంది. నీ మనసుకి ఒక కొత్త ఉత్సాహమే వస్తుంది. ఇక నువ్వు దేని గురించి భయపడకుండా జీవించబోతున్నావు బిడ్డ. కష్టాలు, బాధలు అన్నీ నీ నుంచి దూరం అవబోతున్నాయి. ఆనందం, సంతోషం, ఉత్సాహం లాంటివి నీకు కాళ్ళ దగ్గరికి రాబోతున్నాయి. ఆనందం, పట్టలేని సంతోషం, నెమ్మది అయిన జీవితంలో జీవిస్తావు. ఇవన్నీ నీ దగ్గరికి మెరుపు వేగంలో తీసుకొస్తాను. నువ్వే ఆశ్చర్యపడేలా నిన్ను చేరేలా చేస్తాను. కాబట్టి నమ్మకంతో ఉండు. ఈ వారాహి అమ్మే నీకు ఇన్ని విషయాలు చెప్పినప్పుడు నువ్వు దిగులు పడవచ్చా? దిగులు పడవద్దు. నమ్మకంగా ఎదురుచూడు. సర్వనిశ్చయంగా అన్నీ నీ సొంతమవుతాయి. ఈ వారాహి శక్తే నీకు అండగా ఉండగా నువ్వు దేనికోసం భయం, దేనికోసం దిగులు? బిడ్డ, నిశ్చింతగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీకు చేరవలసిన శుభవార్తలు నీకు చేరే తీరుతాయి. ఇక ఈ అమ్మ శక్తి నీకు ఉండగా, ఈ అమ్మ ఆదరణ నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు? ఏ కష్టం వచ్చినా వారాహి అనే ఒక్క మాటతో నేను తీరుస్తాను అని చెప్పాను కదా. నన్ను నమ్ముకున్నవారు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టు చరిత్రలో లేదమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.